Hi hello welcome back our channel. మన గార్డెన్లో బెండకాయ విత్తనాలు వేసాం కదండి, మొక్కలు వచ్చినాయి కదా, వర్షాలు పడుతున్నాయి. అబ్బా పైకి చూస్తుంటే క్లైమేట్ ఎంత బాగుందంటే నిజంగా చాలా చాలా బాగుంది. పరిగెట్టుకుంటూ పైకి వచ్చాను. వర్షం కూడా పడుతుంది, చిన్నగా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. వర్షం పడినప్పుడు మనం వీటిని రిపోర్ట్ చేసుకుంటే బాగా ఎదుగుతాయంట మొక్కలు, ఎదుగుతాయి కూడా కదా. మనం ఇప్పుడైతే మనం మొక్కల్ని వీటిని రెండు రెండు చొప్పున గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా మనకి, ఆ గ్రో బ్యాగ్స్లో అయితే మనం రిపోర్ట్ చేసేసుకుందాం. వచ్చేయండి మరి. అబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా, ఎన్నాళ్ళకండి ఈ రెయిన్ లిల్లీ కోసం వెయిట్ చేశాను. మా అక్క మా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళి రోజు తెగ పూసేస్తుందని చెప్పేది. నేను 1 ఇయర్ పట్టుకొచ్చి పెట్టుకున్నా కానీ నాకు ఒక్క పువ్వు కూడా పూయలేదు. 1 ఇయర్ తర్వాత ఒక్క ఫ్లవర్ అయితే పూసింది. చూడండి ఈ ఫ్లవర్ ఎంత బాగుందో కదా, చాలా చాలా అందంగా ఉంది రెయిన్ లిల్లీ. ఫస్ట్ టైం ఎన్ని రోజులు ఎదురు చూసానో నేను ఈ పువ్వు కోసం అయితే. నా ఫ్లవర్ నచ్చిన వాళ్ళైతే ఈ ఫ్లవర్ కోసం ప్రతి ఒక్కళ్ళు ఒక్క లైక్ అయితే కొట్టండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నేను ఒక్కదాన్నే తీస్తున్నాను కదా. అబ్బా వేర్లతో అయితే భలే వచ్చినాయి అండి మొక్కలు. వీటిని మనం రెండు రెండు చొప్పున అయితే గ్రో బ్యాగ్స్లో అయితే వేసేసుకుందాం. ఎందుకంటే మనం ఒక్కసారి కూడా vegetables కట్ చేసుకోలేదు, మనం వండుకుని కూడా తినలేదు కదా. ఇప్పుడైతే రెండు రెండు చొప్పున ఇవి గ్రో బ్యాగ్స్లో వేసేసుకుందాం. అలాగే కాయలు కాసిన తర్వాత వండుకుని తినేద్దాం, సరేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా చాలా బాగా వచ్చినాయండి. రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. ఇప్పుడు ఈ మొక్కల్ని మనకి గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, గ్రో బ్యాగ్స్లో వేసేసుకుందాం. ఈ బ్యాగ్లో అయితే వంకాయ మొక్కలు వేసాను, ఆ మొక్కలు అయితే చనిపోయినాయి. ఇప్పుడు మనకు వర్షం పడుతుంది కదా, తుఫాన్ అంటండి బాగా, రోజుకొక్కసారైనా మాకైతే వర్షం వస్తుంది. ఈ వర్షంలో మనం ఈ మొక్కలు వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. అందుకని చెప్పి ఫస్ట్ టైం మనం బెండకాయ మొక్కలు అయితే ఈ గ్రో బ్యాగ్స్లో వేసేద్దాం. నాటేసుకున్నామండి. ఇదిగో మొత్తం అన్ని మొక్కలు తీసేసి ఇందులో ఒక్కొక్క రెండు రెండు మొక్కలు అయితే ఉంచేసాను. ఇది ఓన్లీ కోకోపీట్ వేసి పెంచాను, అవి కూడా వేయడం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి అందులో అయితే ఉంచేసాను నేను.
మిగతా ఏమో గ్రో బ్యాగ్స్లో వేసాను. ఇక్కడ కూడా ఒక 2 మొక్కలు అయితే వేసాను నేను. ఎందుకంటే ఇందులో మిర్చి మొక్క ఒకటి ఉంది, అలాగే శంఖం మొక్క ఒకటి ఉంది, శంఖం పువ్వు మొక్క. ఎందుకంటే మనకి అస్సలు ప్లేస్ లేకపోయినప్పటికీ ఉన్న కొంచెం ప్లేస్లోనే ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఏ విధంగా వేసుకోవచ్చో మీరు చూస్తారని చెప్పి నేనైతే చేస్తున్నాను. ఇదేమో చెప్పాను కదా నైట్ కిన్ మొక్క. నైట్ కిన్ మొక్క ఖాళీగా ఉంది. ప్లస్ ఇందులో ఇక్కడ పక్కంతా ఖాళీగా ఉందని చెప్పి ఇందులో ఒక 4 మొక్కలు వేసేసాను. ఇందులో అయితే ఒకటే మొక్క వేసానండి. చూసారు కదా మీరు, మధుమేహం మొక్క. ఇందులో అయితే రెండే రెండు మొక్కలు వేసాను నేను. ప్లస్ ఈ కూడా వేసానండి నేను. చిన్న చిన్నగా చూస్తున్నారా, సాజీరా అండి, సాజీరా చల్లాను, మొక్కలు అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే మామిడి మొక్కలో కూడా, ఇది మామిడి మొక్క మీకు ఎవరికి చూపించలేదు కదా నేను వేయడం, చిగురేస్తుందేమో అని చూస్తున్నాను, ఇంకా చిగురు వేయలేదు. 2 రోజులు అయ్యింది దీన్ని నాటి. ఇందులో కూడా ఒక 4 మొక్కలు వేసాను. ఇక్కడ ఇదంతా ఖాళీగా ఉందని చెప్పి ఇందులో కూడా ఒక రెండే రెండు మొక్కలు వేసాను. ఎందుకంటే పక్క నుంచి టమాటా మొక్కలు ఆటోమేటిక్గా వాటంతట అవే వస్తున్నాయి, అందుకని చెప్పేసి ఇందులో టమాటా మొక్కలు వేసాను. ఇది ఏంటంటే వాటర్ యాపిల్ అనుకుంటా, వాటర్ యాపిల్. ఓకే, ఇగో ఇందులో గ్రో బ్యాగ్స్లో అయితే ఇలా వేసాను. రెండు రెండు మొక్కలు చొప్పున గ్రో బ్యాగ్స్లో అయితే వేసి పెట్టేశాను. చామంతి పూలు మొగ్గ ఎన్ని రోజులకి 1 మంత్ పట్టిందండి ఇది మీ మాత్రం అవ్వడానికి. ఇది ఏ కలరో నేను తెలుసుకోవడానికి ఈ కలర్ని చూస్తుంటే అర్థమవుతుంది కదా, ఎల్లో కలర్ చామంతి అని. ఎన్ని రోజుల నుంచి చూస్తున్న నా కల అయితే ఇన్నాళ్ళకి నెరవేరిందండి. చాలా రోజుల తర్వాత ఫస్ట్ ఫ్లవర్ పూసింది. అయితే ఇక నుంచి పూలు పూస్తాయన్న నమ్మకం నాకు కూడా కలిగిందనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.